ఒక వివాహిత అనుమానాస్పద మృతి. Guntur జిల్లా తాడేపల్లిలో ఒక వివాహిత అనుమానాస్పద మృతి కలకలం రేపింది. నంద్యాల జిల్లా బేతంచెర్ల మండలం బుగ్గాని తండాకు చెందిన రాజేష్ ని 8 నెలల క్రితమే కులాంతర వివాహం చేసుకుంది మాధురి అనే మహిళ. గర్భవతి అయిన మాధురిని 3 నెలల క్రితం ఆమె తల్లిదండ్రులు ఇంటికి తీసుకెళ్లారు. తన భార్య మాధురి మృతికి ఆమె తల్లిదండ్రులు ఐఏఎస్ చిన్నరాముడు, తల్లి లక్ష్మియే కారణం అంటూ భర్త రాజేష్ ఆరోపిస్తున్నారు. తన భార్యను చంపేస్తారని మెసేజ్ కూడా చేసింది అని చెప్పి రాజేష్ చెప్తూ ఉన్నారు. మాధురి మృతిపై సమగ్ర విచారణ జరపాలంటూ ఆయన డిమాండ్ చేస్తున్నారు.
పెళ్లి చేసుకున్నప్పుడు రాజమండ్రి జాయింట్ కలెక్టర్గా ఉన్నాడు. ఇప్పుడు ఎస్సీ కమిషన్ కార్యదర్శిగా తాడపల్లి విజయవాడలో ఉన్నాడు. పాప ప్రెగ్నెన్సీ అయినప్పుడు తీసుకుపోయి వాళ్ళ మమ్మీ వాళ్ళు బలవంతంగా ట్యాబ్లెట్లు వేయించి తీపిచ్చేసినారు ప్రెగ్నెన్సీ. నా భార్యకి గుండు చేయించి వాళ్ళు బాగా చిత్రహింసలు గురి చేసినారు. వాళ్ళ మమ్మీ, వాళ్ళ డాడీ, వాళ్ళ బంధువులు. లాస్ట్ 15 డేస్ బ్యాక్ నాకు మెసేజ్ చేసింది, మామ వాళ్ళు నన్ను చంపుతారు, తర్వాత నువ్వు కూడా చనిపో మామ, ఎందుకంటే వాళ్ళు నిన్ను వదిలిపెట్టరు అని మెసేజ్ చేసింది. అమ్మాయి సూసైడ్ అయితే చేసుకోదు, వాళ్ళ మమ్మీ వాళ్ళ డాడీ చంపేసి ఉంటారు మా భార్యని గ్యారంటీగా.
అది భర్త రాజేష్ వర్షన్ అయితే మాధురి అనుమానాస్పద మృతిపై ఆమె తండ్రి చిన్నరాములు ఆవేదన వ్యక్తం చేశారు. మాధురి మృతికి భర్త రాజేషే కారణమని ఆమె తల్లిదండ్రులు ఆరోపిస్తున్నారు. మోసం చేసి పెళ్లి చేసుకోవడంతో తమ బిడ్డ మనస్తాపానికి గురైంది అన్నారు మాధురి తండ్రి. డబ్బు కోసమే పెళ్లి చేసుకున్నాడని, మాధురి డిప్రెషన్ కి గురైందని, ఎన్నిసార్లు కౌన్సిలింగ్ ఇప్పించినా ఆమెలో మార్పు రాలేదని చెప్తున్నారు ఆమె తండ్రి చిన్నరాములు.
అతను మా అమ్మాయిని టాప్లో పెట్టుకొని, అతను బేకారుగాడు, ఎలాంటి పని పాట ఉండదు, మా అమ్మాయిని టాప్లో పెట్టుకొని ఉద్యోగం ఉంది అని మోసం చేసి మహానందిలో కులాంతర వివాహం చేసుకున్నారు. చెల్లదని చెప్పడం జరిగింది. తర్వాత సబ్ రిజిస్ట్రార్ దగ్గర మేమే దగ్గరుండి మ్యారేజ్ చేయడం జరిగింది. అయితే పోయినప్పటి నుంచి ఒక 1 month or 2 months వరకు బాగున్నారు. ఆఫ్టర్ 2 months అయిన తర్వాత వాడు డోరీ పరంగా చాలా హరాస్మెంట్ చేయడము, పదే పదే చెప్పడం చేత అమ్మాయి దాన్ని భరించలేక ఆఫ్టర్ 4.5 months 5 months అయ్యేటప్పటికి మా మిస్సెస్కు మెసేజ్ పెట్టింది, నేను ఇక్కడ చాలా సఫర్ అవుతున్నాను, నన్ను ఇక్కడ నుంచి తీసుకోపోండి అన్నప్పుడు మా మిస్సెస్ ఒక్కతే పోయి ఆడ తీసుకురావడం పోతే వాళ్ళు కూడా రానికపోవడం, రాక నాన్న గొడవలు చేస్తే పోలీస్ స్టేషన్కి ఆశిస్తే పోలీస్ స్టేషన్లో వచ్చి పోలీస్ స్టేషన్లో కూడా వాళ్ళు ఎంక్వైరీ చేసి అమ్మాయిని ఇష్టపూర్వకంగానే పోతున్నాను. నెల నుంచి కూడా ఆమె చాలా మౌనంగా వెళ్తూ ఉంటూ చనిపోయింది. ఆమె పదే పదే చెప్పేది, వాడు నన్ను మోసం చేశాడు. నేను వాడికి చెప్పాము, ఎంత మౌనంగా ఉంటే వద్దులేమ్మా పోండి అన్న కూడా, లేదు వాడు మోసం చేశాడు, వాడి పోకూడదు, వాడు నన్ను రియల్గా లవ్ చేసి నేను మ్యారేజ్ చేశాను అనుకున్నా కానీ వాడు రియల్గా నన్ను లవ్ చేయలేదు, కేవలం డబ్బు కొరకే వాడు నన్ను హరాస్ చేశాడు. మీ హోదాను చూసేసి మీ డబ్బుని గురించి మన డబ్బు మన హోదాను చూసుకొని చేసినాడు తప్ప ఇంకా ఏరేది ఏం లేదు. వాడిని ఉంచకూడదు, అట్టడితో సమాజం ఉండకూడదు ఎంత వీలైతే అంత మీరు ఏం చేస్తారో చూడండి అనుకుంటూ ఉండేవాళ్ళు. ఏమంటే మేము విడాకులు అప్లై చేయడానికి కూడా 1 year complete కాలేదు కాబట్టి చేయలేదు. ఆయన కూడా అడిగేది అమ్మాయి, విడాకులు తీసేసుకుందాం అంత వేస్ట్ అని చెప్పేది.
అది తండ్రి రాములు వెర్షన్. Guntur జిల్లా తాడేపల్లిలో వివాహిత మాధురి అనుమానాస్పద మృతి అయితే ఇప్పుడు కలకలం రేపుతోంది. నంద్యాల జిల్లా బేతంచెర్ల మండలం బుగ్గాని తండాకు చెందిన రాజేష్ ని 8 నెలల క్రితం కులాంతర వివాహం చేసుకుంది మాధురి అనే మహిళ. అయితే ఆమె గర్భవతి అయిన తర్వాత 3 నెలల క్రితమే తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళింది. వాళ్లే వచ్చి తీసుకెళ్లినట్టుగా కూడా తండ్రి చెప్తూ ఉన్నారు. తన భార్య మాధురి మృతికి ఆమె తల్లిదండ్రులే కారణం అని చెప్పి భర్త రాజేష్ ఆరోపిస్తూ ఉన్నారు. తల్లిదండ్రులు ఐఏఎస్ చిన్నరాములు అలాగే తల్లి లక్ష్మి వీళ్ళిద్దరే తన భార్యని చంపేశారు అని చెప్పి భర్త రాజేష్ ఆరోపిస్తుంటే ఆ భర్త తన కూతురి మృతికి కారణం అని చెప్పి తల్లిదండ్రులు ఆరోపిస్తూ ఉన్నారు. మాధురి మృతిపై సమగ్ర విచారణ జరిపించాలని చెప్పి భర్త రాజేష్ డిమాండ్ చేస్తూ ఉన్నారు.